Reliance Industries boss Mukesh Ambani చిన్న కుమారుడు anant ambani గత ఏడాది జులైలో radhika merchant పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. Mumbai Jio World Convention Centre వేదికగా కనుల పండుగగా వీరి వివాహం జరిగింది. దేశ విదేశాలకు చెందిన సినీ, రాజకీయ, వ్యాపార, క్రీడా రంగాల ప్రముఖులు హాజరయ్యారు. ఇంకా పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్, సంగీత్, మెహందీ, హల్దీ ఇలా ఎన్నో వేడుకల్ని అంగరంగ వైభవంగా జరిపారు. గతేడాది వీరి పెళ్లి గురించి పెద్ద చర్చ నడిచిందని చెప్పుకోవచ్చు. ఈ జంట పలుమార్లు వార్తల్లో నిలిచింది. ఇక అనంత్ అంబానీకి వాచ్లంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన దగ్గర ఎన్నో ఖరీదైన వాచ్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆయన ధరించిన చేతి గడియారం ధర తెలిస్తే ముక్కున వేలేయాల్సిందే. ఈ Richard Mille RM 5204 skull blue sapphire watch అన్ని కోట్లు పలుకుతుంది. మరి ఇటీవల అనంత్ తన సతీమణి రాధికాతో కలిసి బయట కనిపించారు. అప్పుడే ఆయన చేతికి ఉన్న వాచ్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ వాచ్ ఎంతో ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఐస్ క్యూబ్ మాదిరిగా నీలం రంగులో డయల్తో మెరిసిపోయింది. రిచర్డ్ మిల్లే బ్రాండ్కు చెందిన ఈ చేతి గడియారం ధర ఏకంగా 22 కోట్ల వరకు ఉంటుందని పలు జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ఇక అనంత్ ధరించిన ఈ తరహా బ్రాండ్ వాచ్లు ప్రపంచంలో కేవలం మూడే ఉన్నాయని, వీటిని అరుదుగా తయారు చేస్తారని తెలుస్తుంది. ఇప్పుడు చేతి గడియారాలపై అత్యంత ఆసక్తి కనబరిచే అంబానీ తనయుడు దాంట్లో ఒక దాన్ని సొంతం చేసుకున్నట్లు తెలుస్తుంది. వీటితో పాటు పటెక్ ఫిలిప్పే, అడెమార్స్ పిక్యూట్ వంటి పలు brand models watch collection Anant దగ్గర ఉంది. అప్పుడప్పుడు వాటిని ధరిస్తూ కనిపించడం మనం చూసాం. గతంలో అలాంటి ఒక వాచ్ గురించి మెటా సీఈఓ మార్క్ జుకర్బర్గ్, ఆయన సతీమణి ప్రిసిల్లాతో anant ambani సంభాషణ కూడా వైరల్ అయింది. గతేడాది జులైలోనే అట్టహాసంగా అనంత్ రాధిక వివాహం జరగ్గా కొద్ది నెలల పాటు ఈ వేడుకలతో అంబానీ కుటుంబం పేరు ప్రపంచ వ్యాప్తంగా మారుమోగింది. ఈ పెళ్లి వేడుకల కోసం వేల కోట్లు ఖర్చు పెట్టినట్లు తెలిసింది. ఇదే సమయంలో పెళ్లికి హాజరైన తన స్నేహితులు, ఆత్మీయులకు anant ambani అత్యంత ఖరీదైన వాచ్ల్ని కానుకగా అందజేసిన సంగతి తెలిసిందే. సుమారు 2 కోట్ల వరకు పలికే ఈ అడెమార్స్ పిగ్యూట్ బ్రాండ్ వాచ్ల్ని బాలీవుడ్ నటులు సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, రణ్వీర్ సింగ్ వంటి వారు అందుకున్నారు. ఈ దృశ్యాలు అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి కూడా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.